హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్తో వెరైటీగా చూపిస్తున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒకసారి అయితే కొంచెం మసాలాలు వేసి వెరైటీగా చేస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడయిన తర్వాత మనము కొన్ని ధనియాలు మసాలా కోసము, కొంచెం జీలకర్ర, ఒక 2-3 ఎండుమిరపకాయలు, చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, కొన్ని మిరియాలు, జాపత్రి పువ్వు అంటారు కదా అది వేసుకొని దీన్ని అయితే మంచిగా కొంచెం వేపుకుందాము. ఇదేనండి మెయిన్ మసాలా. ఎప్పుడు ఒకే టైప్లో కాకుండా ఒకసారి అయితే వెరైటీ వెరైటీగా ట్రై చేయాలి కదా, ఒకే విధంగా తింటే ఏం బాగుంటుందని చెప్పి ఇలానైతే చూపిస్తున్నాను. దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాము సన్నగా పౌడరు. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడంత ఆనియన్స్ వేయించుకోవాలి, పచ్చి వేయొద్దు. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది మనకు. గ్రేవీ కూడా దీంతోనే వస్తుంది చూడండి. మీరు చికెన్ ఎంత అయితే తీసుకుర్రో దాన్ని పట్టేసి ఆనియన్స్ వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసాను. మీకు ఎంత గ్రేవీ కావాలనో చూసుకొని వేసుకోండి. ఎక్కువ వేసుకున్న గ్రేవీ బాగానే ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుంది కర్రీ. ఇట్లా మనం క్రిస్పీగా అయినాక తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అట్లా మీకు ఎన్ని కావాలనో అన్ని పక్కకు పెట్టేసుకొని చేసుకొని అదే ఆయిల్లో మనము 2-3 ఆకు బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, ఒక 2-3 ఇలాచీలు, కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ. నాన్ వెజ్ కదా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకొని ఇంకా అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. చూడండి, మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా లేదా అల్లం ఎల్లిగడ్డ అయినాక వేసేయండి. వేసి ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని మనం మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా ఈ మసాలాలు అంతా కలిపి మనం నూనెలనే మంచిగా ఉడికించుకుంటే చికెన్ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. తర్వాత మనం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకుందాము.
చూడండి, అంత మంచిగా మిక్స్ అయిన తర్వాత మనమైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు అట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే చాలా తొందరగా ఉడుకుతుంది చికెను. అది ఉడికే వరకు మనమైతే మసాలా రెడీ చేసుకుందాము. అదే మిక్సీ గిన్నెలో పెరిగేసుకోవాలి కొంచెము. మనము ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కొన్ని కాజులు వేసుకొని పేస్ట్ చేసుకుందాం. సన్నగా పేస్ట్ అయితే చేసుకుందాము. చూడండి, ఇలా సన్నగా పేస్ట్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇట్లా మెత్తగా అయితే సరిపోతుంది. ఒకసారి అయితే చికెన్ చూద్దాము. చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది, కనిపిస్తుంది కదా, మొత్తం మంచిగా అయింది. ఇంకా మనం తగినంత కారం, ఎందుకంటే మనం మిరియాలు మసాలాలు వేసుకున్నాము, ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. కొంచెమే పడుతుంది, కారం ఎక్కువ పట్టదు. ఇంకా తగినంత ఉప్పు వేసుకొని అంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని కారం అయితే ముక్కలకు పట్టడానికి ఒక 5 నిమిషాలు అయితే వదిలేద్దాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ కలిపేసుకుందాము. ఇంకా మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నది ఉంది కదా, ఆనియన్ పేస్ట్, అది వేసేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకుందాము. అంతా కలిపేసుకొని ఒక్క నిమిషం అట్లా పెట్టేసుకొని కొంచెం నూనె పైకి వచ్చింది. ఇంకా దీనికి మనము గ్రేవీ వేసుకుందాము. మీకు ఎంత చిక్కగా కావాలనో అది చూసుకొని వేసుకోవాలి. మరీ చిక్కగా ఉంటే కూడా ఏం బాగుండదు, మామూలుగా చూసుకొని వేసుకోండి. చూపిస్తాను నేను. ఇట్లా వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇంకా లాస్ట్గా ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసుకుందాం. మళ్ళీ మూత మనము ఇంత ఉంటే సరిపోతుంది. చూడండి, గ్రేవీ నూనెనైతే పైకి వచ్చింది, మొత్తం మసాలా కూడా అంత దగ్గరకు వచ్చేసింది కదా. మసాలా దగ్గరకు వచ్చేసరికి ఇంకో ఇంత ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసేసి చూడండి, వేడి వేడి చికెన్ రెడీ అయిపోయింది. వెరైటీగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?